Prakash Raj film ఫెటర్నిటీలో విలక్షణ నటుడిగా పేరు తెచ్చుకున్న ఈయన ఇప్పుడు రూటు మార్చారు. సినిమాలు తగ్గించేసి రాజకీయాలపై ఫోకస్ చేశారు. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన స్టాండ్ను అందరితో పంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈ క్రమంలోనే అప్పుడప్పుడు విమర్శల పాలు కూడా అవుతుంటారు. ఇప్పుడు కూడా అలాగే పవన్ గురించి సెటైరికల్గా మాట్లాడి ఆయన ఫ్యాన్స్కు కోపం తెప్పించాడు. ఫలితంగా నెట్టింట ట్రోల్ అవుతున్నాడు. ఇక రీసెంట్గా ఓ ఇంటర్వ్యూకి వెళ్లిన ప్రకాష్ రాజ్ అటు కోలీవుడ్లో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన దళపతి విజయ్ గురించి, ఇటు ఏపీలో డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్న పవన్ గురించి మాట్లాడారు. ఈ క్రమంలోనే పవన్ పై షాకింగ్ కామెంట్స్ చేశారు. మహానాయకులు, సంఘ సంస్కర్తలు, సిద్ధాంతకర్తల పేర్లు తెలిసినంత మాత్రాన వాళ్ళు వాళ్ళ భావాలు తెలిసినట్టు కాదంటూ పవన్కు ఏమీ తెలియదన్నట్టు మాట్లాడారు. అయితే ప్రకాష్ రాజ్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు పవన్ ఫ్యాన్స్కు, జన సైనికులకు కోపం తెప్పించాయి. దీంతో వారందరూ నెట్టింట ప్రకాష్ రాజ్ కామెంట్స్ను తిప్పికొడుతున్నారు. మా అన్నకు తెలియదు సరే, నీకేం తెలుసు బోడీ అంటూ ఘాటుగా కామెంట్స్ చేస్తున్నారు. ఆయన తీరును విమర్శిస్తున్నారు. అక్రాస్ సోషల్ మీడియా విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు.